రెచ్చగొట్టినట్టు ఏమండి, దొంగని దొంగారు అని పిలవాలా ఏంటి? ఇప్పుడు మేము పసుపు ముద్ద పెట్టి దానికి బొట్టు పెట్టి మా అమ్మ పూజ చేసిందే, మీ అమ్మాయినా మా అమ్మాయినా వీళ్ళ అమ్మాయినా ఎవరైనా, జయమంగళ గౌరీదేవి దయ చూడుము చల్లని తల్లి. ఏంటి పసుపు ముద్దకి పాటల అంటే? ఆ పసుపు ముద్దలో మేము గౌరమ్మని చూస్తాం, నువ్వు కామెంట్లు చేస్తావు. విగ్రహారాధకులు సర్వనాశనం అయిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు, గోడల మీద రాస్తాడు. మరి యేసు విగ్రహాలన్నీ బద్దలు దొబ్బండి, ఎడిటింగ్ చేయిద్దమ్మా, ఉన్నదంటే చేసి.
అంటే ఒకటి గొప్పది అని చెప్పాలంటే ఇంకొకటి కంప్లీట్గా అది చెడు అని చెప్పాలా అని ఆలోచన.
అది వాళ్ళ పోయాకాలం. వాడు మీ నాన్నగారి గురించి చెప్పమన్నాను నేను. మీ నాన్నగారు భాగవతం చదువుతారు, చాలా గొప్ప ఆయన, పొద్దున్న లేస్తారు, అవి చెప్పాలి మీరు. అసలు మా నాన్న చేసినట్టు వీళ్ళ నాన్నగారు చేయలేదు, అది ఎందుకు నీకు? అది పనికిమాల పుస్తకం అనడానికి రుజువు ఏంటి? విగ్రహారాధకులు నరకానికి వెళ్తారు, నీకెందుకురా, నీకెందుకురా? ఇప్పుడు మీరు మమ్మల్ని పిలిచారండి, అమ్మ కుదరదు, ఇవ్వను, నాకు మూడ్ లేదు, టైం లేదు, అది చెడ్డోన్నా నేను ఇప్పుడు? మీకు టైం ఇవ్వకపోతే చెడ్డోన్నా నేను? మీ ఛానల్కి నేను టైం ఇవ్వకపోతే చెడ్డోన్నా?
కాదు.
కాదుగా, నాకు కుదరలేదు, ఇవ్వలేదు, అంతేనా?
అంతే.
మరి ఇప్పుడు వాడు చెప్పిన నా దేవుణ్ణి నమ్మేయాలి. నిన్న వాడు ఎవడో మెసేజ్ పెట్టాడు, ఏంటది? నువ్వు నరకం ఎక్కడ ఉంది అంటున్నావు, చచ్చిన సెకండ్స్లో వెళ్ళిపోతావురా అని అంటున్నాను. నేను రిప్లై ఏమిచ్చింది తెలుసా? సార్ ఎందుకు సార్ కామెంట్లు, మీరు అక్కడే ఉన్నారుగా, లొకేషన్ పంపేయండి అని నెంబర్ పెట్టాను.
భయం లేదంటున్నారుగా మీకు అసలు.
నెంబర్ పెట్టింది అందుకే, లొకేషను పంపేయండి, నరకం లొకేషన్, మీరు అక్కడే ఉన్నారు కదా అని చెప్పా.
రైట్. ఓకే.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
నరకం ఆడ అక్కడే ఉన్న లొకేషన్ పంపమన్నాను, ఆడు రిప్లై ఇవ్వడు.
వాళ్ళు ఆల్రెడీ నరకంలో ఉన్నారు. రైట్.
ఇప్పుడు ఫోన్ చేశాను చూశారు, పోనీ ఇంకో గొర్రెకి చేద్దాం, మీరు ఎంజాయ్ చేస్తా అంటే
ఓకే. చేయండి. మా వాళ్ళు ఎప్పుడు షూట్ ఉంది అన్నా కానీ పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక్కడే కూర్చొని మీ మాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్నారు అసలు.
ఫోన్. ఇప్పుడు గొర్రె ఫ్రమ్ హైదరాబాద్, ఇతను ఇంతకుముందు కూడా వేరే ఛానల్లో చేస్తున్నప్పుడు చేశారు. ఇతని పేరు ఏం చదువు?
హైదరాబాద్ గుర్ర మోజస్.
మోజెస్. ఇతన్ని కొన్ని నెలల క్రితం అడిగాను. ఏం అడిగాను? మీరు అమ్మ డీజే సినిమా చూసారా?
లేదండి, నేను సినిమాలు చాలా తక్కువగా చూస్తాను.
ఏంటండి మీరు మీడియాలో ఉండి చిన్న ముక్కలు వస్తాయి, సెల్లో కనబడినప్పుడల్లా చూస్తాం. అందులో అతను చెప్తాడు, ఆ సారు పేరు చెప్పండి అయ్యా. ఇదే అడిగాను ఇతన్ని కూడా, ఏ సారు పేరు? అతను విలన్ పేరు అడిగాడు. నేను ఇప్పుడు ఇప్పుడు మీ నాన్న పేరు ఏంటే? టక్ ఎంతసేపు పెట్టిందండి? సెకండ్స్లో చెప్పాడుగా. అమ్మ మీ నాన్నగారి పేరు
మీరు కాల్ చేస్తున్న
శరత్ కుమార్.
చెప్పారుగా.
వ్యక్తి జవాబు ఇవ్వడం లేదు. దయచేసి తర్వాత.
4 నెలల నుంచి అమ్మ నేనేమో ఆస్తి అడగలే, డబ్బులు అడగలే, పొలం అడగలే, ఆ సారు పేరు చెప్పండి అంటే చెప్పండి.
ఇంకా నేను ఏం చేయాలమ్మా చెప్పు. అది నేను శత్రువుని అయిపోయిన వాళ్ళకి అలా అడగకూడదు అంటారు, మీరు కూడా వాళ్ళకే సపోర్ట్.
రైట్. నేను వాళ్ళకి సపోర్ట్ కాదండి. అంటే మామూలుగా కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా!
సరదాగా లేమ్మా,
దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని అడగడం జరుగుతోందంతే.
సరదాగా అమ్మా, సరదా. వాళ్ళంతా మనోళ్ళే కదమ్మా, నన్ను వాళ్ళు ప్రేమించి తీరాలి.
రైట్.
మొన్న వాడు ఎవడో పెట్టాడు, జీసస్ లవ్స్ you అన్నాడు. ఏహ, నన్ను ప్రేమించి తీరాలి. గాడ్ లవ్స్ you అన్నాడు. నన్ను ప్రేమించకపోతే వాడు గాడే కాదు. నన్ను తిట్టినోడు కూడా బాగుండాలని చెప్పేవాడు నేను. సర్వేజన, నన్ను బండబూతులు తిట్టిన వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళ బుర్రలు పనిచేయాలి అని కోరుకుంటాను.
సుఖినో భవంతు.
వాళ్ళు నన్ను ప్రేమించడానికి రీజన్స్ చెప్తాను నేను. వాడు తెలుగోడు, నేను తెలుగోడు, నా వాళ్ళకి వాయిస్ కూడా పెడతా, నాన్న ఎందుకు నాన్న ఇంత దిగజారిపోతారు? ముష్టి ఒక 1000 పేజీల పుస్తకం కోసం కోట్ల లక్షల సంవత్సరాల ఈ సంస్కృతిని ఎందుకు విమర్శిస్తావు? నన్నెందుకు ద్వేషిస్తావు? నువ్వు నన్ను ప్రేమించాలని 3 రీజన్స్ చెప్తా.
ఎవరన్నా మారారా? మీ మాటలు విని?
మనుషుల్లాగా అయ్యో భలేవారు, నాకు క్షమాపణ చెప్పిన వాళ్ళు ఉన్నారు, భలేవారు.
హుహు.
నేను అలా వాళ్ళ మీద పెట్టిన వీడియోలు తీసేయండి గురూజీ, నన్ను క్షమించండి అంటే తీసేసినవి ఉన్నాయి. అంజీ అని ఇక్కడ ఒక ఆటో డ్రైవరు అలా పెడితే వెంటనే మళ్ళీ అలా చాలామంది, ఓ కుర్రోడు రే నువ్వు ఎక్కడున్నావు చెప్పరా అన్నాడు, వెంటనే లొకేషన్ పెడతాను, రాడు అనుకోండి అలా ఇలా అనేసాడు, మళ్ళీ క్షమించండి. ఇంకా
రైట్. సో, కొంతమందినన్నా మీరు మారుస్తున్నారు. అది చాలా సంతోషం.
నాకు మనుషులు కావాలమ్మా, నాకు మనుషులు కావాలి. మీరు కావాలితే ఇక్కడ బైబిల్, ఖురానం, భగవద్గీత మూడు పెట్టేసి ముగ్గురిని పిలవండి, ఒక స్టేట్మెంట్ నేను ఇస్తాను, వాళ్ళతో ఇప్పించండి. ఏంటి ఆ స్టేట్మెంట్ చెప్పనా? అది జరగని పని అనుకోండి. నేను నమ్మే కృష్ణుణ్ణి, రాముణ్ణి, అమ్మవారిని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, వాడికి నచ్చినట్టు వాడు ఉండొచ్చు, వాడి ఆరాధనా విధానం వాడి ఇష్టం. నేను చెప్పగలను, మీరు చెప్పగలరు, అందరం చెప్పగలం. ఒక christian ముస్లిం కూడా చెప్పేస్తే ప్రపంచం మొత్తం ప్రశాంతం అయిపోద్ది. వాళ్ళు నమ్మే అల్లానే ఇతరులు నమ్మకపోయినా పర్లేదని, వాళ్ళు నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదని చెప్పమండి, మొత్తం ప్రపంచం అంతా ప్రశాంతం అయిపోద్ది, కూల్గా అయిపోద్ది. ప్రాబ్లం ఎందుకు వచ్చింది? దేవుడున్నాడా? ఒప్పుకుంటారా? ఏమయ్యా సునీల్, దేవుడు ఉన్నాడా? ఇలా అడగండి ఎవరన్నా, 1000 మందిని, 1,00,000 మందిని అడగండి, 100లో 99 మంది ఒప్పుకుంటారు దేవుడు ఉన్నాడని. కాబట్టి మనమంతా దేవుడు ఉన్నాడు అనే వాళ్ళమే కాబట్టి we should become friends కదా, we should become friends. ఎందుకంటే మరి నువ్వు దేవుడు నమ్ముతున్నా, నేను దేవుడు నమ్ముతున్నా, మరి ప్రాబ్లం ఎందుకు వచ్చింది? దేవుడు నమ్మాలి, కానీ నేను చెప్పినవాడినే నమ్మాలి.
రైట్.
దీన్ని ఏమంటారు? మతోన్మాదం అంటారు. నువ్వు భోంచేయి అంటే భోంచేశారా అని అడిగారు నన్ను, చేస్తారా అని అడిగారు. లేదమ్మా ఏదో నియమాలు ఉన్నాయన్న. మీరేమో ఏం పేరు నన్ను పేరు శివాన్ని పట్టుకొచ్చి నా భుజాలు నొక్కేసి వాటిని తీసుకొచ్చి బలవంతంగా నోట్లో కుక్కేసి ఇదే భోజనం తినకపోతే నువ్వు నాశనం అయిపోతావు అంటే దీన్ని లవ్ అంటారా కొవ్వు అంటారమ్మా? నాకు స్వేచ్ఛ లేదమ్మా, నేను ఇంటికి వెళ్ళి నైవేద్యం పెట్టి తినకూడదు, నువ్వేం పెడితే తినేయాలి మేము, అంతేనా?
రైట్.
దేవుడికి ఇప్పుడు మీ నాన్నగారు మిమ్మల్ని ఏమని పిలిచేవారమ్మా? ఏమని పిలుస్తారు ఇప్పుడు?
తల్లిగాడు అంటారు.
తల్లిగాడు అంటారా అంటారా? మా చెల్లి మేము బుజ్జి అంటాం, అమ్ములు అంటాం. నన్ను తండ్రిలా భావించే ఒక పిల్లను కూడా తల్లిగాడని నేను అంటా. మీకు పేరుంది, వాళ్ళ ఆత్మీయత, వాళ్ళ ప్రేమ అలా. సో మీ వారు ఏదో పేరుతో పిలవచ్చు, మీ పిల్లల అమ్మ, లేదా మీ ఫ్రెండ్స్ ఒక పర్సనేగా.
రైట్.
ఒక మనిషి తాత్కాలికం ఓ 50, 60, 70, 80కి బకెట్ తినేస్తాడు. వాడికి 4-5 పేర్లు ఉండొచ్చా? పర్మనెంట్గా ఉండేవాడికి 1000 పేర్లు ఉండకూడదా? అబే నేను ఇప్పుడు ఇక్కడ బొడ్డు కోసి పేరు పెట్టా, ఆ పేరుతోనే పిలవాలి
సో అదంతా ఫోర్స్ చేస్తున్నారని అంటారు మీరు, అంతే.
అంటవేంటి? ఇప్పుడు ఇదిగో పోనీ మీకు సరదాగా మీకు అర్థం కావడం కోసం, మీరు ఊహల్లో ఉంటారు అందుకని మీకు లైవ్ చెప్తున్నా. ఇతనికి లొకేషన్ పెట్టేద్దాం ఎప్పుడైనా స్టూడియోకి రమ్మని. ఈ మోజెస్కి, మోజెస్ వెర్సెస్ చూడండి చూడండి డేట్ చూడమ్మా, 2024 మార్చి 1 పెట్టాను నేను. నమస్కారం అండి మోజెస్ గారు, యేసుకి యెహోవా పరిశుద్ధాత్మ వీళ్ళ ముగ్గురికి ఉన్న బంధం ఏంటి, దాని డీటెయిల్స్ మీకు పెడతా అని చెప్పారు. దాదాపు సంవత్సరం అయిందో 6 నెలలు అయిందో. వాళ్ళు ముగ్గురు ఎవరు, వాళ్ళు ఏం పీకుతుంటారో కొంచెం నాకు డీటెయిల్స్ మన బైబిల్ ప్రకారం పెట్టండి సార్. మార్చి 1 డేట్ కూడా చూడొచ్చు. ఇవాళ ఎంతండి? మార్చి 12. ఈ క్వశ్చన్ అడిగి 3 నెలలు 6 నెలలు అయింది. సార్ పేరు చెప్పండి అంటే ఎవరు చెప్పట్లే.
<laughs> రైట్.
నేను ఏం చేయాలి చెప్పండి? కాదమ్మా కాదు, మీకు ఒక లైవ్ చూపిస్తా. మొన్న ఒక సినిమా ఆవిడ మాజీ యాక్టరు, సీనియర్ యాక్టరు, ఆవిడతో మాట్లాడినప్పుడు అంటే అదే ఇలా ఎవరితో అయినా మాట్లాడినప్పుడు లాస్ట్లో ఉంటానండి బాయ్ అండి అని చెప్తారు కదా,
రైట్.
అలా లాస్ట్లో ఆవిడతో నేను ప్రైజ్ the lord అన్నాను.
<chuckles> ఓకే. అర్థమైంది అక్కడ.
ప్రైజ్ the lord అన్నాను. ప్రైజ్ the lord అన్నప్పుడు మళ్ళీ జై శ్రీరామ్ అన్నాను. ఇప్పుడు అటువైపు రెస్పెక్ట్ ఇచ్చి నేను ప్రైజ్ the lord అన్నానుగా, జై శ్రీరామ్ అనొచ్చుగా. ఓ గొర్రె, చదువుకోని గొర్రె ఏలియా, నేను ప్రైజ్ the lord అంటాను, నువ్వు జై శ్రీరామ్ అన్నాడు. అంటే ఎంత విషయం ఎక్కిచ్చారు వీళ్ళంతా. మనకు పుట్టిన వాళ్ళకి, బయట వాళ్ళకి ఏం పుట్టలే కదమ్మా. వాళ్ళ నాన్న పేరు మాధవరావు, ఇంకో నాన్న పేరు ఏమో సుబ్రహ్మణ్యం, ఇంకొక నాన్న పేరు వెంకటేశ్వరరావు.
రైట్.
నిన్న ఒక అతను ఫోన్ చేశాడు అన్నాను, కృష్ణా జిల్లా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఇతని పేరేంటి? ఎవరో పేరేంటమ్మా
కర్నూలు కృష్ణప్ప గొర్రె, కృష్ణ పేరు.
చెప్పండి. ఈ పేరు లేకపోతే బతుకు మెతుకులే. నిన్న ఫోన్ చేశాడు అన్ననే కృష్ణా జిల్లా వెంకటేశ్వరరావు, పలానా కులం అని కూడా చెప్పాడు. మీరు christian ఏదో అంటున్నారన్నాడు. అసలు నువ్వు christian కాదు కదా అన్న. అబ్బాయి మేము క్రిస్టియన్స్ అన్నాడు. పేరు వెంకటేశ్వరరావు, సింక్ అవ్వట్లేదు నెంబర్ 1. కులం వాడావు, అది సింక్ అవ్వట్లే.
రాజ్యాంగం అన్నావు, అది సింక్ అవట్లే. నువ్వు రాజ్యాంగానికి వ్యతిరేకం నెంబర్ 1. నువ్వు దేవుడని చెప్పేవాడిని మోసం చేస్తున్నావు, రాజ్యాంగాన్ని మోసం చేస్తున్నావు, నిన్ను కూడా నువ్వు మోసం చేసుకుంటున్నావు, సొసైటీని మోసం చేసుకుంటున్నావు. అందుకే నీతిగా నిజాయితీగా నువ్వు christian అయిపోయాక ఫోన్ చేయి.
రైట్.
ఇప్పుడు నేను మీకు ఏం ఉపన్యాసం ఇచ్చానమ్మా ఇందాక రాగానే ఉల్లిపాయలు ఎల్లిపాయలు మేము తినాం అని చెప్పానా?
అవును.
ఈ ఉపన్యాసం అయిపోయాక తీసుకొచ్చి ఆయన తినేస్తే సింకవుద్దా? సింకవుద్దా? ఆపదు. అట్లా నువ్వు దేన్ని వ్యతిరేకిస్తున్నావు? హిందూ మతాన్ని వ్యతిరేకిస్తున్నావు కదా, హిందూ దేవుని వ్యతిరేకిస్తున్నావు కదా, వాడకు. మొన్న ఈ మధ్య వేరే ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తూ ఒక గోదావరి గొర్రెకి ఫోన్ చేశా. చేస్తే ఏం పేరు అన్న. ఏం పేరు అతని పేరు? ఏం పేరు? వెంకట్. మీ నాన్నగారి పేరు ఏంటి అన్న. మా నాన్న పేరు పాల్ ప్రసాద్ అన్నాడు. చాలా బాగుంటుంది నా వీడియోయే, మళ్ళీ మళ్ళీ చూసి నవ్వుకుంటూ ఉంటా, భలే బాగుంటుంది.
ఓకే.
ఆ బిట్టు పెట్టారు, భలే ఎంజాయ్ చేయొచ్చు, సరదాగా ఉంటుంది. అతను మీ నాన్న పేరు పాల్ ప్రసాద్. పాల్ ప్రసాద్ అంటే పాలు అవి అమ్ముతుంటారా అండి అన్న. కాదు, బైబిల్లో ఓ క్యారెక్టర్ పేరు అది. సరే పాలు సరే, మరి ప్రసాద్ ఎక్కడి నుంచి వచ్చిందన్న.
Prasad.
ఇది భలే వచ్చిందమ్మా మా చెల్లి బంగారు తల్లి. ఇదే క్వశ్చన్ అడిగా. మామూలుగా పెట్టుకున్నాం అన్నాడు. సార్ మీ పేరేంటి సార్ అన్న. వెంకట్. సార్ పాలు ప్రసాద్ కొడుకు వెంకట్ ఎలా అయ్యాడు అన్న. మామూలుగా పెట్టుకున్నాం, వీడు అన్నీ మామూలుగా పెట్టేసుకుంటాడు, వీడు గొర్రె అని చెప్తాడు.
Right.
వీడికి డ్రైవింగ్ రాదు, ఎలా తిప్పేస్తుంటాడు, నేను డ్రైవర్ అని చెప్తుంటాడు, డ్రైవర్ అని గుద్దేసేసి నేను ఎక్స్పర్ట్ డ్రైవర్ అని అంటుంటాడు. సో వీళ్ళు 50-50 గర్ల్, దాన్ని వ్యతిరేకిస్తాను నేను.
ఓకే.
నువ్వు గోనక అన్నారెడ్డి డైలాగులు వేయకూడదు, నువ్వు అటు వెళ్ళిపో లేకపోతే ఇటు వచ్చాయి, ఇది వాడేసుకుని అది వాడేసుకుని. అంటే ఏ సుప్రభాతం ఎడిటింగ్ చేయకండి. ఏ సుప్రభాతం ఉందా ఎక్కడైనా? ఈ సూర్య నమస్కారాలు అది ఏసు నమస్కారాలు చేశారు. క్రైస్తవ ఉగాది కవి సమ్మేళనం, కాపీ పేస్టు, క్రైస్తవం వేస్ట్, అందుకే ఈ Roast.
Right.
ఇంకోటి ఏంటి, ఈ పోనీ ఎక్కడో మీరు వెళ్ళి చూడక్కర్లే, సికింద్రాబాద్ దగ్గర
టెంపుల్,
టెంపుల్ అయితే పర్వాలే, పెద్ద పెద్ద ధ్వజస్తంభం, మనం ఏమో దేవుడు అనుకుంటాం, గొర్రెలది
గుడి, గోపురము,
కాదు నాన్న అసలు.
ధ్వజస్తంభం, తీర్థం.
ధ్వజస్తంభం ఉందా అండి? ఈ మాత్రానికి అక్కడికి ఎందుకు, ఇక్కడే ఏడవచ్చుగా, ఇక్కడే ఏడవచ్చుగా, ఇక్కడ లేనిది ఏమన్నా ఉంటే అక్కడికి వెళ్ళిపోదామే. అందుకే 26 క్వశ్చన్.
ఇప్పుడు మీరు, నేను ఇన్నోవా కారులో మీరు పంపిస్తున్నారు, ఎవడో వచ్చి ఈ కారు అంతకంటే గొప్పదన్నాడు. ఏ కారు? మారుతి 800. మనం ఎలా చూస్తాం అప్పుడు? అంటే మరీ అంత ఎదవలో కనబడుతున్నావా, ఓ మాదిరి కూడా కనబట్టలేదు అంటామా లేదా? అలా వీళ్ళది ఒక డొక్కు, అంటే మారుతి 800తో కూడా పోల్చకూడదు. ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పండి, మనం కూడా అందరు మతం మారిపోదాం.
రైట్.
నీకేమో ఇక్కడ నా దేవుడి పేరు హిందూ గ్రంథాల్లో పేరు లేకపోతే బతుకులేదా, సర్టిఫికెట్లో వాడుకోకపోతే మెతుకులేదా, మీకు అది గొప్పది ఎలా అయింది? ఇంకో క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇచ్చేస్తాను మీరు అడగకపోయినా. ఆ క్రైస్తవులు కనిపెట్టిన వస్తువులు వాడుతున్నారు, నువ్వు హిందువు అయితే వదిలే అంటాడు. మేము కొనుక్కుని వాడుతున్నాంరా, బోర్డు ఎట్టమనండి అండ్ బోర్డు ఎట్టమను, ఓన్లీ గొర్రెలకే అమ్ముతామని అడుక్కుది అంటాడు. వాడికి ఇచ్చేదే మేము, ఆడి బతికేది. ఇంకో విషయం ఏంటంటే, ఈ క్వశ్చన్ ఎవరు అడగాలి? క్రైస్తవులు కనిపెట్టిన వాడకూడదని క్రైస్తవులు అడగాలి. నువ్వు అడగకూడదు, నువ్వు మాకే పుట్టావు, నువ్వేం christian కాదు. ఇంకో విషయం, నేనైతే ఒకటి పబ్లిక్గా చెప్పేస్తున్నాను కెమెరా సాక్షిగా, భారతీయ క్రైస్తవులు కనిపెట్టిన ఏ వస్తువు నేను వాడను.
రైట్.
ఎందుకంటే వీళ్ళు ఏం కనిపెట్టలేదుగా, వీళ్ళనే కనిపెట్టింది మనం. ఇన్ని నిజాలు ఎవరు చెప్పరు కదమ్మా.
అవును.